Good evening all of you. Shri Obuleswara defence academy, Sathya Sai జిల్లా, కదిరి. సో మనకు తెలిసిందే, మార్చి పన్నెండో తేదీ అంటే ఈరోజు ఇండియన్ ఆర్మీ ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇప్పటికే మన విద్యార్థులకి చాలామందికి అబ్బాయిలకి ఆన్లైన్ అప్లికేషన్ చేశాం. సో ఈరోజు సో మన అమ్మాయిలకు కూడా ఉమెన్ మిలిటరీ పోలీస్, సో వీళ్ళకి కూడా ఆర్మీ అప్లికేషన్ అనేది సో ఆన్లైన్ చేయడం జరిగింది. సో సక్సెస్ఫుల్గా ఆన్లైన్ కంప్లీట్ అయిపోయింది. సో my dear students, ఇంకా చాలామందికి సో టెన్త్ మేమోలో ఆధార్ కార్డులో సో నేమ్స్ ప్రాబ్లం ఉండి, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ప్రాబ్లం ఉండి, అలాగే మెయిల్ పాస్వర్డ్ కొంచెం మర్చిపోయి చాలామంది ఇబ్బంది పడుతున్నారు, చాలా సమస్యలు పడుతున్నారు, ఫోన్ చేస్తున్నారు. సో మీరు వీలంత త్వరగా మన అకాడమీలో జాయిన్ అయితే మీకు ఒకసారిగా మీరు అప్డేట్ చేసుకొని రాండి. వచ్చేటప్పుడు టెన్త్ మేమోలో ఎలాగుంటే నీ పేరు, మీ నాన్న పేరు, డేట్ ఆఫ్ బర్త్ సేమ్ అలాగే ఆధార్ కార్డులో కూడా ఉండాలి. సో ఉండి మీకు ఆన్లైన్ కాకపోతే కన్నా అకాడమీకి వస్తే నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆన్లైన్ చే చేయించి మీకు ఇలాంటి సక్సెస్ ఫామ్ అనేది మీ చేతిలో పెడతాను. అలాగే మనకు Indian army so exam coaching అనేది సో సక్సెస్ఫుల్గా జరుగుతుంది. సో మనకు చెప్పాను, ఈ నెల పదహైదో తేదీ నుంచి మీకు తెలుగులోన అలాగే ఇంగ్లీష్లోన రెండు మీడియంలోన సో ఎంతో మోస్ట్ సీనియర్ ఫ్యాకల్టీ అయిన సో రాజశేఖర్ సారు, అలాగే పురుషోత్తం సారు, సో అలాగే బయాలజీ సైన్స్కి హరి సారు, అలాగే మనకి సో జీకేకి మనోహర్ సారు, ఇలాగ ఇంకా మనకు టీము అకాడమీ స్టాఫ్ చాలామంది సో బెస్ట్గా ప్రిపేర్ చేస్తున్నాము. డైలీ రెండు మూడు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఎవరికైతే ఇండియన్ ఆర్మీ సో వెళ్ళాలి అబ్బాయిలు కానీ అలాగే అమ్మాయిలు ఉమెన్ మిలిటరీ పోలీస్ సో మంచి సర్వీస్ అనమాట. సో ఇండియన్ ఆర్మీలో అమ్మాయిలకు మంచి సువర్ణ అవకాశం దొరికింది. సో ఎవరైతే ఇంకా మీరు ఏజ్ అనేది ఉందో ఇరవై ఒక్క సంవత్సరంలోపు ఉందో అమ్మాయిలు కూడా జాయిన్ అయితే వీళ్ళలాగా మీకు ఆన్లైన్ అప్లికేషన్ చేయిస్తాను. తప్పకుండా ఎగ్జామ్స్లో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు పాస్ చేయిస్తాం ఇండియన్ ఆర్మీ. అలాగే రన్నింగ్లో తెలుసు మీకు సౌత్ ఇండియాలోనే best defence academy Obuleswara defence academy. ప్రతి ఒక్కరిని సో రన్నింగ్ బెస్ట్లో రన్నింగ్ కొట్టించి సో రెండు వేల ఇరవై ఐదు సో మిమ్మల్ని ఇండియన్ ఆర్మీ యూనిఫామ్తో అకాడమీ నుంచి ఇంటికి పంపిస్తామని సో తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకా మన ఓల్డ్ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరూ ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరూ సో మన అకాడమీ సో త్వరగా మీరు చూజ్ చేసుకొని సో మీరు వస్తే కనుక మిమ్మల్ని ఇప్పటి నుంచి తయారు చేసుకొని మిమ్మల్ని అన్ని విధాలుగా మిమ్మల్ని మెరిట్లో ఉద్యోగం వచ్చేలాగా తయారు చేస్తామని తెలియజేస్తున్నాను. శ్రీ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ, సత్యసాయి జిల్లా, కదిరి. సో మీది ఆన్లైన్ అయిపోయింది కదమ్మా?
సార్.
ఆన్లైన్ అయిపోయిందా? ఎట్లా ఉంది ఎగ్జామ్ కోచింగ్ ఎలా ఉంది?
బాగుంది సార్.
బగ్గడి చెప్పాలి, నిజమేనా లేదు వీడియో చూసి చెప్తారా?
బాగుంది సార్. Yes sir. మంచిగా ఉంది సార్.
మంచిగా ఉందా? బాగుంది కదా?
బాగుంది సార్.
సో రైట్, చూడండి అమ్మా. సో ఇంకెవరైతే మీరు సో కోచింగ్ రావాలనుకుంటున్నారో త్వరగా రండి. సో వీళ్ళలాగా మీరు కూడా సో జాబ్కి వెళ్ళండి. సో జై హింద్, జై భారత్ మాత.